గత రెండు నెలలుగా మరి ఏదైతే ఆలనాని గారు మరి తెలుగుదేశం పార్టీలోకి వస్తారని చెప్పి ప్రచారం జరుగుతుందో దానిలో భాగంగా మరి కార్యకర్తలందరూ కూడా మరి ఆవేశంగా అంటే అంతకుముందు జరిగిన పరిణామాలలో చాలా ఆవేశంగా ఉండటం జరిగింది దాన్ని మేము అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్తాం జరిగింది ఏదైనాప్పటికీ కూడా మేము కార్యకర్తలతో ఒక మీటింగ్ వేసుకున్నాక చెప్తామని అన్నాం వాళ్ళే మీటింగ్ వేస్తా అన్నారు ఏం లేదు సరే రెండు నెలలుగా ఇది జరుగుతూనే ఉంది కానీ మా కార్యకర్తలు ఈ నెలలుగా అనేక విమర్శలు జరుగుతున్నాయన్నీ కూడా వీడియో క్లిప్పింగ్ల ద్వారా అనేక సీనియర్ నాయకులకు జరిగినాయి కానీ ఈ కానీ ఇవన్నీ కూడా ఇబ్బందులు అన్ని కూడా పెడతం జరిగింది ఏదైనప్పటికీ కూడా అధిష్టానం మరి నాని గారిని జాయిన్ చేసుకోవడానికి అంతా కూడా సుముఖంగా ఉండి మరి రేపు జాయినింగ్కి మరి ఏర్పాటు చేయటం నాతో మాట్లాడించడం నేను కూడా వాళ్ళతో మాట్లాడటం నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు మాట్లాడటం జరిగింది ఏదైనా మరి కార్యకర్తల్లో అసంతృప్తిని మరి నేను చెప్పాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంటుంది నియోజకవర్గంలో ఎందుకనంటే ఓడిపోయినప్పుడు అందరం కూడా మేమందరం కూడా నాలుగున్నర సంవత్సరాలు కష్టపడి తిరిగాం వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది ఇప్పుడు రేదే నేనేదో ఒక్కడిని రేపు వెళ్తే వీళ్ళందరూ ఏమంటారంటే నేనేదో వాళ్ళందరితో కలిసి గుడిపోటాన్ని చేశారు ఆ భావం వాళ్ళలో ఉండకూడదు అలాగే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ ఉంది మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకున్నాక పార్టీలోకి ఎవరన్నా వచ్చిన తర్వాత వాళ్ళని విమర్శిస్తే ఎవరు కూడా అధిష్టానం కానీ నేను కూడా దాన్ని ఇచ్చేను ముందు ఏమన్నా వాళ్ళ భావాలు ఏమన్నా సరే ముందు వ్యక్తపరచట్లో ఎవరు స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది సరే ఏదైతే పార్టీ మరి రాష్ట్ర పార్టీ అనేక ఆలోచనలు చేస్తుంది వాళ్ళ నిర్ణయాన్ని మేమేం కాదనే లేదు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పిన పెదప అందరం కూడా నేను వీళ్ళందరినీ కూడా ఒప్పించడం జరిగింది అయిష్టంగానే కొంతమంది చాలామంది అయిష్టంగా ఉన్నప్పటికీ కూడా ముందు ముందు ఒకటికే ఒకటి సర్దుకునే పరిస్థితి ఉంటుంది మరి ఆయన ఎందుకు తెలుగుదేశం పార్టీలోకి అనేది ఆయన రేపు వివరణ ఇస్తారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి జారీ చేసిన పరిపాలన అవ్వచ్చు లేకపోతే మనం లో అక్కడ ప్రజలకి మనం చేసిన ఇబ్బందుల వల్ల అవ్వచ్చు మనం అనవసరంగా ప్రజల్లో చులకనయ్యాం అందుకనే మనం ఇంత దయంతో ఓడిపోయామనే ఫీలింగ్ అయినా ఉండొచ్చు మరి ముప్పై సంవత్సరాల్లో రాజకీయాల్లో ఉండి మరి మనం ఇలా ఉండకూడదని అనుకున్నాడో ఏమనుకున్నారు మొత్తానికి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అంగీకరించుకుని రావడానికి సుపరిణామే మేము కూడా వెల్కమ్మే చెప్తాం రేపు రాబోయే రోజుల్లో ఏ ఇబ్బంది లేకుండా ఏలూరు నియోజకవర్గంలో మరి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి కాబట్టి కార్యకర్తలందరికీ కూడా చెప్పడం జరిగింది పాపతాపాలు ఎల్లప్పుడూ ఉండవు అందరూ కలిసి అధిష్టాన నిర్ణయాన్ని నేనే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా శిరసా వహించాలి కాబట్టి ఈ నిర్ణయాన్ని అందరికీ కూడా ఈ రోజున మీటింగ్ చేసి అందరికీ కూడా మీడియా ద్వారా మీ అందరికీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఉదయం పదకొండు గంటల లోపు ఆ జాయినింగ్ జరుగుద్ది అది మీ అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో మీ అందరికి కూడా తెలియపరచడం జరుగుతుంది